నేనైతే ఆ చివరి వరకు ఉంది కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒక 4 రౌండ్లు అయితే వేస్తాను. వేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అవుతాను. ఇదేనండి, ఇలాగా వాకింగ్ చేయాలన్నమాట. ఈరోజు నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. మీరు కూడా తిన్న వెంటనే పడుకోకుండా కాసేపు ఇట్లా నడిచి చూడండి కొన్ని రోజులు, మీకే తెలుస్తుంది శరీరం అంతా తేలిగ్గా ఉంటుందన్నమాట. అసలు బరువే అనిపించదు. నేను ఇలా చేసి మధ్యలో మానేశాను, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. చూసారా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈ పొడుగు ఎంత నడిచేస్తా. మార్నింగ్ లేచిన వెంటనే ఒక 6 రౌండ్స్ వేస్తాను ఇక్కడ. ఈవినింగ్ కింద కూడా చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఈవినింగ్ అయిందండి, కిందకి వచ్చాము. అయితే ఇక్కడ ఈ కమ్యూనిటీలో స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. ఏ పూల్ పెద్దవాళ్ళదనమాట. అలాగే దీని ఆపోజిట్లో ఇదిగోండి, ఇదేమో పిల్లలదనమాట. ఒక పక్కన పెద్దవాళ్ళది, ఒక పక్కన పిల్లలది, మధ్యలో నడవడానికి ఉంటుంది. అయితే దీనికి కావాల్సిన వాళ్ళకి ట్రైనర్ కూడా ఉంటారండి, ట్రైనర్ నేర్పిస్తారనమాట. పాపాయి మా వారు కూడా వచ్చారు. పాపాయి అన్నీ చూస్తుందన్నమాట. ప్రతిదీ దానికి అబ్జర్వేషన్ ఎక్కువ, అన్ని ప్రతిదీ ఎవరు ఎలా చేస్తున్నారు అని అంతా అబ్జర్వ్ చేస్తుంది. అలా నుంచుని చూస్తుంది. చూడండి, ఇక్కడికి వెళ్దాం, పూల్లోకి వెళ్దాం, పూల్కి వెళ్దాం, చూద్దాం స్విమ్మింగ్ పూల్కి అని చెప్పింది. అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోదాం అంది. ఇక్కడ బయట మార్కెట్ అవుతుందండి.
ఈరోజు మార్కెట్ పెట్టారు, చూద్దాం చూద్దాం. ఇక్కడ మార్కెట్ ఉంది, ఈ కమ్యూనిటీలో మార్కెట్ కూడా ఉంది. ఫ్రూట్స్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఉన్నాయి ఇక్కడ. బయట కూడా పెట్టారు. ఏ ఉసిరికాయలు ఉన్నాయి, మామిడికాయలు, పనసకాయలు.
सब्जी और फ्रूट ले रही थी।
హాయ్ చెప్పు.
వాళ్ళెవరో కాదు తాత.
ఎలా ఊగుతుంది ఇది?
నేను
ఇలా ఊపాలి,
అలా పడకూడదు, అలా ఒప్పుకూడదు,
అలాగే ఊపాలి.
అలా ఒప్పుకూడదు.
ఎదిగో ఊపితే అది
నేను స్పీడ్గా ఊపుతున్నా, నేను స్పీడ్గా ఊపుతున్నా,
స్పీడ్గా ఊగాలి ఇలా.
నేను స్పీడ్గా ఊపుతున్నా.
ఆ.
ఇది గట్టిగా.
అలా మార్కెట్లోంచి చూసుకుంటూ ప్లే ఏరియాకి వచ్చేసామండి. ప్లే ఏరియాలో కాసేపు ఆడతానంది, నా చేత ఆడించింది చూసారా, నన్ను కూడా ఊగమంటుంది కూడాను. అయిన తర్వాత తను కూడా ఊగుతుంది అనమాట. నా చేత ఆడిస్తుంది, ఆడుకుంటుంది. ఇక్కడైతే భలే ఉంటుందండి. ఈ కమ్యూనిటీలో అయితే స్విమ్మింగ్ పూల్ ఉంది, ఆడుకోవడానికి ఇండోర్ గేమ్స్ అవి ఉన్నాయి. అలాగే ఇదిగోండి, ఇది ఓపెన్ జిమ్ అనమాట. అందులోనూ ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలందరికీ హాలిడేస్ కదా, అందుకని స్విమ్మింగ్ పూల్ దగ్గర చాలా మంది ఉంటారండి. బోల్డ్ మంది స్విమ్ చేస్తూ ఉంటారు. అలాగే బాస్కెట్ బాల్ ఉంది, తర్వాత షటిల్ కూడా ఆడుకోవచ్చు. పైన ఉందన్నమాట క్లబ్ హౌస్ ఉంటుంది. క్లబ్ హౌస్ పైన కూడా ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇండోర్ గేమ్స్ అయితే చాలానే ఉంటాయండి. ఈసారి మళ్ళీ ఇండోర్ గేమ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు కూడా అది కూడా షూట్ చేసి చూపిస్తాను. ఇలా నేను ఓపెన్ జిమ్లో చేయడం నాకు ఇష్టం అనమాట. లోపల కూడా జిమ్ ఉంది, క్లబ్ హౌస్ దగ్గర జిమ్ కూడా ఉంది. కానీ నాకు అక్కడ చేయడం ఇష్టం ఉండదు, ఈ బయట చేయడమే ఇష్టం అనమాట. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది కదా, ఇంత మంచి గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది కదా, అలా ఫ్రెష్ ఎయిర్లో ఇలా చేయడం చాలా ఇష్టం అనమాట. ఇక్కడ ఉన్నవన్నీ మొత్తం అన్నీ ఒక్కొక్కటి చేసేసానండి. ఒక్కొక్కటి నేను 50 టైమ్స్ చేస్తానన్నమాట. అవి అన్ని రకాలు ఉంటాయి కదా. ఇది మొత్తం ఒక సెట్ అనుకుంటాను. ప్రతి పార్కులోనూ ఇంచుమించు ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ పైనుంచి మనం కిందకి దిగామంటే ఈ కమ్యూనిటీలో మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ఇట్లా అన్నీ కూడా చేసేసానండి నేను. కానీ భలే అనిపిస్తూ ఉంటుంది. ఈరోజైతే వాకింగ్ అయితే చేయలేదు, వాకింగ్ చేయకుండానే ఇట్లా జిమ్ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఈవినింగ్ పాపాయిని మా వారు ఆడిస్తారు, నేనైతే వాకింగ్ చేస్తాను. పాపాయే అంటూ ఉంటుంది, నేను ఆడుకుంటాను, నువ్వు వెళ్ళు, నువ్వు వాకింగ్కి వెళ్ళు, నువ్వు వాకింగ్కి వెళ్ళు అంటూ ఉంటుంది అనమాట. ఈరోజు కూడా అంది, కానీ ఎందుకో నాకు వాకింగ్ చేయాలని అనిపించలేదు. మార్కెట్ మొత్తం పెట్టారు కదా, చూసుకుంటూ వచ్చామన్నమాట. వెళ్ళేటప్పుడు కూరగాయలు కొనుక్కుని వెళ్దామని చెప్పి చూసుకుంటూ వచ్చాము. పాపాయిని ఆడించేసి ఇదిగోండి ఇలాగా నాది ఈ లైట్గా జిమ్ చేసేసి ఇంటికి వెళ్ళేటప్పుడు కూరలు తీసుకుని వెళ్తామన్నమాట. ఏం తీసుకున్నాము అనేది అది కూడా మీకు చూపిస్తాను నేను.
ఇదిగోండి, ఈ వాతావరణం అయితే నాకు భలేగా నచ్చుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది నాకు చాలా ఇష్టం అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడే అన్ని రకాలు చేసేస్తూ ఉంటాను. <laughs> కాళ్ళకి, చేతులకి, నడుముకి అన్నిటికీ ఎక్సర్సైజ్ అయిపోతుందండి. హ్యాపీగా ఉంటుంది. అందరూ చుట్టూ వాకింగ్ చేస్తూ ఉంటారు, జనాల్ని చూస్తూ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ కూడా ఈ వినాయకుడు గుడి ఉందండి, లోపల గుడి ఉందన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది. ప్రతిరోజు నేనైతే చుట్టూ ఈ అపార్ట్మెంట్ చుట్టూ ఒక 3 రౌండ్స్ వేస్తానండి, వాకింగ్ చేస్తాను. ఇదిగోండి, ఇది కూడా వదలలేదు. అన్నీ కూడా 50-50 సార్లు లెక్క పెట్టుకుని చేస్తాను ప్రతిదీని. వాకింగ్ అయితే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం చేస్తానండి. అది కూడా ఎక్కువ హెవీగా ఏం చేయను. ఒక 10 మినిట్స్ తిన్న తర్వాత ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు చేస్తానండి. ఎందుకంటే అలా కూర్చుని పడిపోతే లేజీగా ఉన్నట్టు అయిపోతుంది, తిన్నది అరగకుండా ఉంటుంది. అందుకని మనం తిన్న తర్వాత ఖచ్చితంగా ఒక 10 నిమిషాలైనా అలా స్లోగా నడిస్తే హెల్త్కి బాగుంటుందని నేను విన్నాను. అందుకని అప్పటి నుంచి అట్లా చేస్తానన్నమాట.
హలో అండి, వాకింగ్కి వెళ్ళేసి వచ్చా. వాకింగ్ కాదు, కాస్త అలా ప్లే ఏరియాకి వెళ్ళి తిరిగేసి కాస్త జిమ్ ఉంటుందన్నమాట, ఓపెన్ జిమ్, దాంట్లో కొద్దిగా ఎక్సర్సైజులు చేసేసి వస్తుంటే ఈ కమ్యూనిటీలో మార్కెట్ ఉందన్నమాట. ఈరోజు మార్కెట్ ప్రతి మంగళవారం మార్కెట్ ఉంటుంది అనుకుంటాను, నాకు కూడా తెలియదు. అది వరకు సాటర్డే ఉండేది, ఇప్పుడు మంగళవారం ఉంది. మార్కెట్లో సొరకాయ తీసుకున్నా. ఇదిగోండి, ఇది ఎంత అనుకుంటున్నారు? గెస్ చేయండి. ఒకే ఒక తోటకూర కట్ట. ఇది మా ఊర్లో దొరికే తోటకూర అనమాట. లావుగా ఉంటుంది, బాగుంటుంది. ఈ కట్ట ఎంత అనుకుంటున్నారు? ఒకటి 20 రూపీస్. మా ఇంటి దగ్గర అయితే 20కి 3-4 వస్తాయి. బీరకాయలు ఇంకొకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఎంత గెస్ చేయండి. కొబ్బరి మామిడి, ఉత్తినే తింటారనమాట, తీయగా బాగుంటుంది. 100 రూపీస్. కొంచెం రేట్లు ఎక్కువే ఉన్నాయి ఇక్కడైతే. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇది పచ్చి బొప్పాయి.
కూర వండుకుంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది పచ్చి బొప్పాయి కూర. మీరు వండుతారా? ఎంతమంది వండుతారు? మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. దీన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. పచ్చి బొప్పాయి కూర అద్దరిపోతుంది. ఇది కట్ చేసుకోవాలి, తినేయాలి. మా అందరికీ కూడా చాలా ఇష్టం పచ్చి కొబ్బరి. ఓకేనండి, ఈరోజు నేను చేసిన మార్కెట్లో కొన్నవి ఇవే. సండే మార్కెట్ చేసాం ఆల్రెడీ. ఈరోజు కూడా వెళ్ళాక మరి తప్పదు, వెళ్ళి కూరగాయలు చూస్తే అలా అతుక్కుపోతాం అనమాట. ఏదో ఒకటి కొనాలి, ఏదో ఒకటి కొనాలి అనిపిస్తూ ఉంటుంది. మీకు అలాగే అనిపిస్తుందా? టెంప్ట్ అయిపోతాం కూరలు చూసిన వెంటనే, అందుకని ఇవి తీసేసుకున్నాం అనమాట.
నీ ప్యాంట్ ఎక్కడ పెట్టావు?
బాయ్.